హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి గోధుమ పిండితోని స్వీట్ చేసిన నేను. ఎప్పుడు చపాతీలే కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. బెల్లం టేస్ట్తోని బాగున్నాయి. మీరు కూడా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా నేను ఒక కప్పు తీసుకున్న గోధుమ పిండి, ఇందులోనే మళ్ళీ సగం కప్పు దాకా బెల్లం తీసుకున్నా. స్వీట్ని మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే పిండి కొంచెం ఎక్కువనే కలుపుకోవాలి. షుగర్ కూడా వేసుకోవచ్చు. షుగర్ వేసుకున్న దానికంటే బెల్లంతో వేసుకున్నది టేస్ట్ బాగుంటుందండి. ఇందులోనే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు, నేను వేసుకోలేదు. సాల్ట్ కొంచెం వేసుకోవాలి, చిటికెడే ఉండి లేనట్టు. ఇష్టమే అండి, అది కూడా ఆప్షనే. అంతే అండి. మంచిగా పిండి కొంచెం దోశ పిండిలానే కలుపుకోవాలి. మంచిగా లూజ్ లూజ్ కలుపుకోవాలి. ఇందులోనే బెల్లం కరిగిపోతుంది. సన్నగా కట్ చేసేసినా కూడా ఉండలు ఉండలు ఉంటాయి కదా, అది లేకుండా చూసుకొని దోశల్లాగా వేసుకోవడమేనండి. నెయ్యితోనన్నా నూనెతోనన్నా కాల్చుకోవాలి. ఆయిల్తో కాల్చుకున్నా కూడా నెయ్యి పెట్టుకొని కూడా తినొచ్చండి, అట్లా కూడా బాగుంటాయి. మంచిగా ఉండలు లేకుండా కలుపుకోండి. కలుపుకొని దోశల్లాగా ప్యాన్ మీద వేసుకొని అటు ఇటు రెండు వైపులా కాల్చుకోవడమే. ఇది చిన్న వీడియోనండి. ఈవినింగ్ స్నాక్స్కి కానీ స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసుకునేది అన్నట్టు ఇది టిఫిన్. మీరు పిండి, దోశ పిండి ఇవన్నీ ఏదన్నా మర్చిపోయినారు అనుకోండి, టిఫిన్కి మర్చిపోయినప్పుడు ఇలా అప్పటికప్పుడు కూడా చేసి ఇవ్వచ్చు. ఇవి దేవుడికి నైవేద్యం కూడా పెట్టచ్చండి. ఇట్లా అప్పటికప్పుడు చేసే ప్రసాదాల్లో ఇది ఒక్కటి అండి. ఇదే పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. లూజ్ కలుపుకుంటేనేమో ఇట్లా దోశల్లాగా వేసుకోవచ్చు. గట్టిగా కలుపుకుంటేనేమో బోండాల్లాగా స్వీట్ బోండాలు వేసుకొని తినొచ్చండి. కానీ ఏదైనా టేస్ట్ మాత్రం బాగుంటుంది. బెల్లంతోనే ఎక్కువ ట్రై చేయండి, బాగుంటుంది. ఇట్లా నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. అటు ఇటు రెండు వైపులా కాల్చుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టుకుంటారు అనుకోండి, ఆవిరికి మెత్తబడిపోతుంది. ఏదున్నా టేస్ట్ మాత్రం బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇట్లా రెండు వైపులా కాల్చుకోవాలి, అంతే అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత కామెంట్ పెట్టండి. ఇది చిన్న వీడియో అండి. అంతే. Thank you for watching. రెండు వైపులా కాల్చుకుంటేనే స్వీటు బాగుంటుందండి ఇది.